ఏపీ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick signatures YouTube channel. So AP రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా మనకైతే రైతులందరికీ 7000 రూపాయలు ప్రభుత్వం నుంచి మనకైతే 2000 రూపాయలు మొదటి విడతలో మనకైతే అన్నదాత సుఖీభవ కిందికి సంబంధించిన ఏదైతే కొత్త పథకాన్ని అయితే విడుదల చేసి, ఏదైతే రైతు భరోసా పథకాన్ని దాన్ని మార్చేసి అన్నదాత సుఖీభవ కింద మనకైతే వచ్చే డబ్బులు అనేది మనకైతే ఎప్పటి నుంచి పంచుతున్నారు. ఈ రైతులందరికీ మనకైతే రైతు భరోసా మార్చిన పథకాన్ని అన్నదాత సుఖీభవ కింద పేరు మార్చిన ఈ పథకాన్ని 7000 రూపాయలు ప్రభుత్వం నుంచి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకైతే 2000 రూపాయలు. సో ఏదైతే మొత్తంగా 9000 రూపాయలు అనేది మనకైతే రైతన్నల ఖాతాలో ఎప్పుడు జమ చేస్తున్నారు. సో మరి ఏదైతే అన్నదాత సుఖీభవ 7000 కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 2000, సో అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 2000 రూపాయలు మూడు విడతల్లో 6000 రూపాయలు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2000, 7000 7000 మనకైతే రెండు విడతల మొత్తం మనకైతే 20,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాల్లో మొత్తంగా ఎప్పుడు జమ అవుతుంది అన్నదానిపై మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే మంత్రులకు ఉత్తర్వులు జారీ చేయడం మరియు కీలక అప్డేట్స్ అనేది సన్నివేశాలు అనేది మనకైతే నిన్ననైతే మాట్లాడడం అయితే జరిగింది. సో దాని నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడు రైతు భరోసా అన్నదాత సుఖీభవ కింద వచ్చే డబ్బులు అనేది మొత్తంగా 9000 రూపాయలు మనకైతే రైతన్నల ఖాతాల్లో ఏదైతే ఖరీఫ్ సీజన్ సంబంధించిన వానాకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చే ఈ డబ్బులు రైతన్నలకు ఉపయోగపడుతుందని చెప్పుకొని, సో ఈ తేదీ నుంచి మనకైతే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అది ఏ తేదీ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏపీ రాష్ట్రం సంబంధించిన ప్రతి అప్డేట్స్ అనేది వెంట వెంటనే అందిస్తుంటాం. సో రైతులకు సంబంధించిన, పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ వచ్చినా, ఎటువంటి మరియు ఎటువంటి ఇంపార్టెంట్ న్యూస్ వచ్చినా మీకైతే తెలియజేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్స్ మేము పొందాలి, ఖచ్చితంగా మేము చూడాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అంటూ ఉండండి. సో అలాగే ఏమాత్రం మాకు ఓన్లీ ఈ వీడియో చూస్తే చాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఒక్కసారి చిన్న లైక్ చేసి మనకైతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళినట్టయితే, సో ఏదైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఏదైతే గత ప్రభుత్వం మనకైతే ఇచ్చే 6000 రూపాయలు అనేది రైతు భరోసా కింద ఇచ్చే డబ్బుల్ని మనకైతే ఏపీ రాష్ట్రం అయితే 7000కు పెంచి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 2000 రూపాయలు, సో ఈ రెండు పథకాలు కలుపుకొని మనకైతే ఏ తారీఖు నాడు ఇస్తున్న దానిపై ప్రభుత్వం అయితే డేట్ అనేది ఇంకానైతే అనౌన్స్ చేయడం లేదు. కాకపోతే మనకైతే న్యూస్లో వచ్చిన ప్రకారం అయితే సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి లేదా సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి ఖచ్చితంగా రైతన్నల ఖాతాలో మనకైతే రైతు భరోసా డబ్బులు మరియు ఎన్టీఆర్ పెన్షన్ అనేది జమ చేస్తున్నామని అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నిన్ననైతే న్యూస్లోనైతే వెల్లడించడం అయితే జరిగింది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారికి గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి మనకైతే ఈ రైతు భరోసా రైతు అన్నదాత సుఖీభవ డబ్బులు సంబంధించిన 7000, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నిన్న అసెంబ్లీ సమావేశంలో కేబినెట్ బడ్జెట్లో మనకైతే బడ్జెట్ ఎలా పంచాలనేది మాట్లాడుకొని, సో ఎవరైతే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఏవైతే తీసుకోబోతున్నారో సో వాళ్ళందరికీ సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి ఈ డబ్బులు అనేది 7000 రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, మొత్తం 9000 రూపాయలు అనేది ఏపీ రాష్ట్ర ప్రజలు రైతన్నల ఖాతాల్లో సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి మెసేజ్లు అయితే వస్తాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ కింద 7000 రూపాయల డబ్బులు అనేది రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మనకైతే ఎన్టీఆర్ పెన్షన్ కూడా మనకైతే ఈ నెల మనకైతే డబ్బులు అనేది జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే ఎన్టీఆర్ పెన్షన్ అనేది ఆగస్టు 31వ తారీఖు ఉంది కాబట్టి, ఆ రోజు సండే కాబట్టి ఆ రోజు విధులలో ఆఫీసర్లు అధికారులు ఉండరు కాబట్టి, సో ఆ పెన్షన్ అనేది ఒకటే రోజు ఒక రోజు ముందే శనివారం నాడు 30వ తేదీ నుంచి ఈ పెన్షన్లు కూడా అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కూడా మనకైతే ఆ లబ్ధిదారులకు పెన్షన్ లబ్ధిదారులకైతే జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో అవి కొత్త పెన్షన్ల పాత పెన్షన్లు అని అయితే మనం ఇక్కడ చూసినట్టయితే, సో ఖచ్చితంగా అవి పాత పెన్షన్లే అయితే మనకైతే కొత్త పెన్షన్లు అని అయితే చెప్పుకోవచ్చు. సో ఏదైతే ప్రభుత్వం నుంచి చెప్పిన మాట ఇచ్చిన ప్రకారం 6000, 4000, 2500 రూపాయలని ఇస్తాం మనకైతే అన్నదాత మరియు సంబంధించిన ఆడపడుచులకు ఇచ్చే 1500 రూపాయలు, తల్లికి వందనం నుంచి వచ్చే 1500 రూపాయలు, అన్నీ ఏపీ రాష్ట్రంలో అన్ని పథకాలకు సంబంధించిన ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం నుంచి అమ్మకు వందనం 15,000 రూపాయలు పెన్షన్ డబ్బులు, మనకైతే ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డబ్బులు, మరియు అలాగే రైతు భరోసాకు సంబంధించిన అన్నదాత సుఖీభవకు సంబంధించిన 7000 రూపాయలు, కేంద్రం నుంచి వచ్చే 2000 రూపాయలు మనకైతే ఈ డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి అయితే ఈ డబ్బులను అనేది జమ చేస్తున్నామని అయితే మనకైతే నిన్ననైతే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో నిన్న వచ్చిన న్యూస్ ప్రకారం మనకైతే ఆగస్టు 30వ తారీఖు నుంచి అయితే చాలు చేయడం అయితే జరుగుతుంది. సో కానీ కొన్ని అటు లోటుపాట్లు కావడం వల్ల ఖచ్చితంగా సెప్టెంబర్ 2 నుంచి అయితే ఖచ్చితంగా ఎవరైతే అర్హులై ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మరియు పెన్షన్ లబ్ధిదారులు సంబంధించిన మనకైతే రైతు భరోసాకు సంబంధించిన రైతు అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఎవరైతే అర్హులై ఉన్న రైతులు ఉన్నారో సో వారందరికైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అనేది సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి వారి వారి ఖాతాలో జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేది నేరుగా మీ అకౌంట్లకి మీ ఖాతాలకి రావాలంటే ఏదైతే పెన్షన్ తీసుకుంటున్నారో మరియు ఏదైతే అన్నదాత సుఖీభవ కింద పథకం కింద 7000 రూపాయలు తీసుకుంటున్నారో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మరియు అదైతే మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు రైతన్నలకు ఇస్తే మనకైతే ఆ డబ్బులు PM Kisan సంబంధించిన డబ్బులు కూడా 2000 మీరు పొందాలంటే నేరుగా మీ అకౌంట్లోకి ఖచ్చితంగా ఆ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే మనకైతే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉన్నారో అలాగే మరియు దేశవ్యాప్తంగా మనకైతే ఎవరైతే ప్రభుత్వం నుంచి ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో, ఏదైతే పథకం ద్వారా పెన్షన్ డబ్బులు మరియు ఈ విధంగా రైతు భరోసా డబ్బులు మరియు రైతు రుణమాఫీ డబ్బులు మరియు అమ్మ ఒడి మరియు ఏదైతే అమ్మకు వందనం ఏదైతే డబ్బులు అనేది ఇప్పటివరకు పొందుతున్నారో, సో అటువంటి వారందరికీ ప్రభుత్వం అయితే షాక్ అయితే గురి చేసింది. సో ఎవరైతే డబ్బులు డబ్బులు పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారికి పెన్షన్లు కూడా కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇంకా రైతు భరోసా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు డబ్బులు ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో, అర్హులు లేకున్నా అయితే కొత్త పాత సర్టిఫికెట్లు చూపించి ఈ అన్నదాత సుఖీభవ కింద డబ్బులు తీసుకుంటున్నారో, సో ఇటువంటి వారి డబ్బులు అనేది కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా మీ ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే కోరడం అయితే జరిగింది. సో ఎవరైతే 1వ ఎకరం నుంచి 10 ఎకరాల వరకు భూమి పట్టాల పాస్బుక్లు అవి ఉన్నాయో, సో మీ పట్టా పాస్బుక్లు అనేది కరెక్ట్ ఆధార్ కార్డులో మరియు మీ పట్టా పాస్బుక్ల పైన ఉన్న పేరు అనేది విధి విధానాలు అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా తప్పులు ఉన్నాయా అని చెక్ చేసుకొని రెడీగా ఉండాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇంటింటికి వచ్చి తనిఖీ చేసి అధికారులతో మనకైతే అధికారులను ఊర్లలో పంపించి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మనకైతే పెన్షన్ డబ్బులు, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ కింద సంబంధించిన అన్ని డబ్బుల వివరాలు అనేది అర్హులై ఉన్న వారు లిస్ట్ రాసుకొని వెళ్ళి మనకైతే ఈ డబ్బులు అనేది ఈ రైతన్నల ఖాతాలో, పెన్షన్ కార్డు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ చేయించుకోలేరో, సో అటువంటి వారికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇటువంటి ఎన్పిసిఐ లింక్ ఇంకా ఇప్పటివరకు చేయించుకోని వాళ్ళు ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్గానైతే రూల్స్ అయితే తేవడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.